హాయ్, హలో, నమస్తే, welcome to CNU life story. అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. అయితే శ్రావణమాసం మొదటిసారి సార్ మా ఆవిడ శ్రావణమాసం పడతాను, పూజలు వేసుకుంటానని చెప్పి చాలా రోజుల నుంచి అంటుంది. బట్ మాకైతే ఎప్పుడు లేదు, ఫస్ట్ టైం తను ట్రై చేస్తాను. సరే నీ ఇష్టం అని చెప్పాను. ఇక మనకున్న రిస్ట్రిక్షన్ అంటే నాన్ వెజ్ ఒకటి తినవద్దు అంతే. సో మేము తినాలనుకుంటే బయట పోయి తినాల్సింది అంతే. సో తను చేస్తున్నప్పుడు మనం అడ్డం చెప్పొద్దు కదా, ఉన్న సిచ్యువేషన్లు, పరిస్థితులు, ప్రాబ్లాలు ఇన్ని ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా తను చేసేది మేలు జరుగుతుండొచ్చు అనేది నా ఉద్దేశం. సో మొత్తానికి పొద్దున్న 5 గంటలకు లేచి తను ఇల్లు అంతే ఇక ఊరుకొని తనకు కొంచెం హెల్ప్ చేస్తూనే ఉంటాను లేండి తనకు కూడా నేను. కానీ ఇక అట్లా ఉంటుంది మా పని. ఇంకా మీరు ఎవరైనా శ్రావణ మాసం పడుతున్నారా? ఎవరైనా మీరు పూజ ఎట్లా చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లాగే ఉండాలి.
మీకు మీ హస్బెండ్స్ కూడా ఇలాగే మీరు పనులు చేస్తూ ఉంటే హెల్ప్ చేస్తారు అంటే మాత్రం కామెంట్ చేయండి, ఎంతవరకు ఏ రకమైన హెల్ప్ చేస్తారు. మేము నిన్న అసలు యాక్చువల్గా నిన్న ఈవినింగ్ వెళ్ళామన్నమాట. ఫుల్ వర్షం నైట్ వెళ్తే పూజ సామాన్కి మా ఆయన వద్దంటే కూడా లేదు నీకు మార్నింగ్ ఇబ్బంది అవుతుందని మరీ తీసుకెళ్ళి కొనిపించిండు. అది షూట్ చేయడం మర్చిపోయినాం. మా ఆయన హెల్ప్ అలా ఉంటుందన్నమాట. మార్నింగ్ వెళ్ళి చేసుకుందామంటే లేదు నువ్వు అనుకుంటున్నావు కాబట్టి అనుకున్నది అనుకున్నట్లు చేసుకో, మేబీ మార్నింగ్ ఏదన్నా లేట్ అవ్వచ్చు, ఏదన్నా పనుల వల్ల ఇబ్బంది పడతావేమో అనేసి నైట్ వర్షంలోనే తీసుకెళ్ళి కొనిపించిండు. ఆ వీడియో షూట్ చేయడం మర్చిపోయాం, ఇంటికి వచ్చి డిస్కషన్ చేసుకున్నా. ఇంకా అంటే క్లీనింగ్ అనేది కామన్ కాబట్టి పొద్దున్న లేవగానే ఆ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది యాజ్ యూజువల్గా. ఇంకా మా ఆయన హెల్ప్ చేస్తుండనమాట వెనకాల బ్యాక్గ్రౌండ్. ఇంకా పాప లేవలేదు అప్పటికే. స్నానం ఆ ఇల్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్గా స్నానానికి వెళ్ళిపోయినా. ఇంకా మా పాప లేస్తే మా పాపకు సంబంధించిన మొత్తం ఆయనే చూసుకుంటాడనమాట. ఫస్ట్ టైం కదా, క్యాజువల్గా పూజ చేసుకునేటప్పుడు ఎట్లా ఉంటుందంటే లేస్తాం, క్లీన్ చేసుకుంటాం, ఇంకా మామూలుగా కొంచెం లేజీగా నడుస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది నార్మల్గా పూజ ఒక 5 to 20 మినిట్స్లో అయిపోతుంది అనమాట, పెద్దగా ఎఫర్ట్ పెట్టము. ఇది కొంచెం స్పెషల్గా చేసుకోవాలనిపించింది నాకు, అందుకే ఒక సైడు అంటే దేవుడికి ప్రిపేర్ చేస్తూనే నైవేద్యాలు పాపకు కావాల్సిన లంచ్ బాక్స్, స్నాక్స్ అవి ప్రిపేర్ చేస్తూనే స్నానం చేసేసి మిగిలిన పనులు కూడా కంప్లీట్ చేస్తున్నాను అనమాట. అట్లా బ్యాలెన్స్ అయ్యిందనమాట నాకు చేసుకోవడానికి. ఫస్ట్ టైం కదా పూజ, కొంచెం కంగారు అనిపించింది ఎలా చేస్తారు ఏంటో అని. నాకు తెలిసిన పద్ధతిలో నాకు ఏ విధంగా వచ్చు అనేది అట్లానే చేసుకున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు అడిగితే, ఎవరికి తోచినట్లుగా వాళ్ళు. ఇవన్నీ కాదని నా మనసుకి ఎట్లయితే తోచిందో అలాగే చేసుకున్నాను పూజ. ఎందుకంటే పూజా విధానం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేసుకుంటారు. అట్లనే మనం చేయాలని మన సిచ్యువేషన్ని బట్టి మన వీలుని బట్టి మనం చేసుకోవడం బెటర్ అనిపించింది. మీరు కూడా అలాగే ట్రై చేయండి. నేను నైవేద్యానికి పెట్టాలి దేవుడికి అని శనగలు పెడదామని ప్రిపేర్ అయ్యాను. నైటే నానబోసిన అనమాట, ఈజీ అవుతుందని. నేను ఎన్ని రకాలు ఏం చేయలేదండి, ఒక ఫ్రూట్స్ శనగలు, ఇంకా దేవుడికి పాయసం చేసి పెట్టాను ఫస్ట్ శుక్రవారం అనేసి. ఇంకా ఆ రోజు నేను ఆనియన్ తినకుండా ఉన్నాను అంతే, ఇంకా వేరే ఏం స్పెషల్గా ఏం లేదు. కాకపోతే ఏంటంటే మార్నింగ్ ఈవినింగ్ దీపారాధన చేయాలని ఒకటి కండిషన్ చెప్పారు, అది ఒకటి ఫాలో అయ్యాను అంతే. ఇంకా వాళ్ళకి ఇంకా ఎట్ ఏ టైము నేను దేవుడికి నైవేద్యం ప్రిపేర్ చేస్తూనే మళ్ళీ పాపకు కూడా స్నాక్స్ లంచ్ ప్రిపేర్ చేయాల్సి వచ్చిందనమాట. దేవుడికి సంబంధించిన కొన్ని అంటే అక్కడ సెటప్ కోసం కొన్ని సెట్ చేసి ఆ నైవేద్యం పాపకు సంబంధించిన ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఇక అది పక్కన పెట్టేసి మిగతా పనులలోకి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఇది మా పాప లేస్తే పని అవ్వదు అనేసి ఇంకా మా ఆయన హెల్ప్ చేసిండు.
ఏం చేద్దాము, తప్పదు. ఎందుకంటే తను పూజ చేసుకుంటున్నప్పుడు మళ్ళీ పాప స్కూల్ లేట్ అవుతుంది కదా అని చెప్పేసి. కాకపోతే రోజు మార్నింగ్ వెళ్ళి నా రొటీన్ డ్యూటీ ఏంటంటే పొద్దుగాల ఆమె నిద్ర లేపాలి, మోటివేట్ చేయాలి, అంటే రెడీ అయ్యేదాకా ఎమ్మటి పడాలి. సో అట్లా నాతో గౌరవం ఎక్కువ ఉంటుంది. పొద్దున్న లేపగానే ఇక ఆమెను ఎత్తుకొని తీసుకొని పోయి బ్రష్ కాకుండా బ్రష్ చేపించి అంతా మొత్తం మనము ఇక బాగా గౌరవం ఎక్కువ అన్నట్టు.
అయితే ఇంకో ఈ పూజ ఎందుకు ఈసారే చేసుకుంటున్నానంటే ఇప్పటివరకు లైఫ్ సాఫీగా వెళ్ళిపోయింది కాబట్టి, అంటే మేము పొద్దున్న లేసుకోవడం రొటీన్ లైఫ్, పూజలు చేసుకోవడం, అండ్ ఆఫీస్కి పంపించడం, నేను ఇంట్లో ఉండడం, ఇది కామన్గా జరిగేది. నాకెందుకంటే ఒక సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఇలాంటివి చేసుకోవాలి అని బాగా అనిపించింది. డివోషనల్ వైపు మళ్ళింది నాకు తెలియకుండా నేను ఆ మనసు. ఎందుకంటే దేవుడు నాకు ఏదన్నా హాని చేయాలి అనుకుంటే అది డైరెక్ట్ చేసేసేటోడేమో, నాకు ఒక అవకాశం ఇచ్చిండు అనిపిస్తుంది ఎవ్రీ టైము. భగవంతుడు నాకు ఒక అవకాశం ఇచ్చిండు కాబట్టి నేను దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని అనిపిస్తుంటుంది అనమాట. డివోషనల్గా ఎక్కువ మైండ్ డైవర్ట్ అయిపోయింది. అందుకే ఈ పూజలు ఇట్లా వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను అనమాట. టెంపుల్స్కి అట్లా బాగా వెళ్ళాలని ఉంటుంది కానీ ఇంకా మా ఆయనతో అవ్వట్లేదు. మ్యాక్సిమం వీలైనంత వరకు ఈ ఇయర్లో మాత్రం ఏది మిస్ చేయొద్దు అనుకుంటున్నా. నెక్స్ట్ గణేశుడిది కూడా సెలబ్రేట్ చేస్తాను చూడండి. ఏ పండుగలు అయితే మిస్ చేయను డెఫినెట్గా. ఈ వరలక్ష్మి వ్రతం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత వరలక్ష్మి పూజ కూడా నేను మీకు నేను ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాను, వాయనం ఏంటి, నేను ఎట్లా పెట్టుకున్నాను, అవి కూడా డీటెయిల్గా వీడియో చేస్తాము. మళ్ళీ నెక్స్ట్ ఇంకా మన ఈ నెక్స్ట్ ఇంకా నా అదృష్టం బాగుంటే సత్యనారాయణ స్వామి వ్రతం అని అనుకుంటున్నాను. సక్సెస్ఫుల్గా ఈ వరలక్ష్మి వ్రతం ఇవన్నీ పూజలు కంప్లీట్ అయిన తర్వాత భగవంతుడు మా ఆయనకి తొందరలో రికవరీ చేస్తే ఆయన కూర్చోవాలి కదా వ్రతం పైన, అందుకే ఆలోచిస్తున్నాను. వీలైతే మీ అందరి బ్లెస్సింగ్స్తో ఆయన క్యూర్ అయ్యి మళ్ళీ కంపల్సరీ మేము ఆ వ్రతం కూడా షూట్ చేసి పెడతామండి.
అయితే ఆమె పూజ ముందే పొద్దున్నే పాప లేవ ముందుకే చేసేద్దామని అంత ప్రిపేర్ చేసుకున్నది, కానీ కాలేదు. ఎందుకంటే పాప స్కూల్ టైం అయింది. సో అటు పాప స్కూల్కు మధ్యలో ఇక పాపకు వంట బాక్సులు రెడీ చేసింది. ఇక ఈ లోపు నేను కూడా ఆమె రెడీ చేయడానికి హెల్ప్ చేసిన. పాప స్కూల్ అయి ఇక నేనేం చెప్పినా అంటే ఆమె స్కూల్ పంపించిన తర్వాత తీరిగ్గా కొంచెం ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు, అటు ఇటు టెన్షన్ ఏం లేకుండా అని చెప్పేసి చెప్పిన. సో మొత్తానికి ఇక పాప వర్షం పడుతుంది అప్పుడు కొద్దిగా లైట్గా, బట్ ఇక 3 రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. అసలు బయట చాలా వెదర్ క్లౌడీగా ఉంది. బట్టలు పిండడానికి లేదు. పూజ చేసుకోవడానికి ముందు రోజు ఈమె పక్క బట్టలు అన్నీ వెండుదాం అనుకున్నది, కానీ ఇక ఎండుతలేవు అని చెప్పేసి వర్షం పడుతుందని చెప్పేసి అవి కూడా జర ఎండలే. ఉన్న దాంట్లో నిమ్మలంగా చేసుకున్నాం పూజ. తనైతే చేసుకుంది, నేనైతే జస్ట్ పాప గురించి హెల్ప్ చేసిన.
అయితే నేను ఎందుకు పూజ అంటే అది రెడీ చేసి పెట్టుకొని పూజ ఎందుకు చేయలేదంటే, హడావిడిగా పూజ చేయడం నాకు ఇష్టం లేదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం ఇష్టం లేదు. చేసుకునేది ప్రశాంతంగా కూర్చొని అమ్మవారిని స్మరించుకోవాలని వాళ్ళని పంపించేసి నేను పూజ కంప్లీట్ చేసుకున్నానండి. మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాము. వ్లాగ్స్ అనేవి అడుగుతున్నారు కదా, నెక్స్ట్ ఈ వ్లాగ్స్ పైనే మేము ఫోకస్ చేద్దాం అనుకుంటున్నాము. దయచేసి మీ కామెంట్ రూపంలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవి పెట్టండి, సరి చేసుకుని మేము మంచిగా ట్రై చేయడానికి ట్రై చేస్తాము. మీ బ్లెస్సింగ్స్ ఉండాలి, మీ సపోర్ట్ ఉండాలి.
Thank you for watching. And బ్లాగ్స్లో కానీ ఎట్లాంటిలో కానీ ఇంకా మేము ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలా, ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలో మీరు కామెంట్ చేయండి. వీడియో చేస్తున్నప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.